క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మనము మార్చి నెల 25వ తారీఖులో ఉన్నాం. విశ్వశ్రీ సభతో కలిసి మనం మరియమాత మంగళవార్త మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. కథోలిక మహోత్సవాలలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన మహోత్సవాల్లో ఒకటి ఈ మరియమాత మంగళవార్త మహోత్సవం. ఇక్కడ మనం మన రక్షకుడు దైవకుమారుడు అయిన యేసుక్రీస్తుని యొక్క మనుష్యావతారాన్ని కొనియాడుతూ ఉన్నాం. దేవుని వాక్కు మరియ తల్లి గర్భంలో శరీరధారి అయ్యింది. ఇది ముఖ్యంగా మరియమాత పండుగగా కొనియాడబడుతూ ఉంది. ఇంకా వేరే పండుగలు కూడా మనము కొనియాడుతూ ఉన్నాం. వాటిలో ముఖ్యంగా ఆగస్టు 15వ తారీఖున మరియమాత ఆత్మశరీరాలతో మోక్షానికి ఎత్తబడిందని, ఆ మరియమాత ఎలాంటి పాపకళంకం లేకుండా ఈ లోకంలో జన్మించిందంటూ ఆమె యొక్క అమలోద్భవాన్ని డిసెంబర్ 8వ తారీఖున, ఆ మాత యొక్క దివ్య మాతృత్వపు మహోత్సవాన్ని మనము జనవరి 1వ తారీఖున, ఈ విధంగా మనము మరియమాత పండుగలు కొన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ మంగళవార్తను లూకా శుభవార్తలో 1వ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ మంగళవార్తలో మరియ తల్లికి శుభవార్త చెప్పబడింది. అదేమిటంటే ఆమె దైవకుమారునికి జన్మనివ్వబోతుంది. ఆమె స్వయంగా దేవునికే తల్లి కాబోతూ ఉంది. గబ్రియేలుడు ఆ దివ్య వార్తాహరుడు మరియమాతతో అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము అని పలికాడు. ప్రభువుని అనురాగానికి అనుగ్రహాలకు అత్యంత ఎక్కువగా పాత్రురాలైన దానా అని ఆ దూత ఆ తల్లిని పిలిచాడు. ఈ వాక్యాన్ని మనం ప్రతిసారి మంగళవార్త జపంలో చెప్పుకుంటూ ఉన్నాం. శుభ సమాచారం విన్న తరువాత ఆ మాత, నేను ప్రభు దాసురాలను, ఆయన చిత్తము నా యందు పూర్తిగా నెరవేరునుగాక అని దైవ చిత్తానికి పూర్తిగా సమర్పించుకుంది. లూకా శుభవార్త 1వ అధ్యాయం 46వ వచనం నుంచి 55వ వచనం వరకు మనం చూసినప్పుడు మరియమాత పాడినటువంటి స్తోత్ర గీతాన్ని మనము ఇక్కడ చూస్తాం. తల్లి శ్రీసభ ప్రతి సాయంత్రం మనము జపించే జపాలలో మరియమాత యొక్క స్తోత్ర గీతాన్ని జతచేసి ప్రతిరోజు ఆ తల్లి చెప్పినటువంటి ఆ స్తోత్ర గీతాన్ని జపించవలసిందిగా మనల్ని కోరుతూ ఉంది. శాశ్వత జీవి అయిన దేవుడు, కాలమే లేనివాడు, కాలవాహినిలోనికి ప్రవేశించాడు. అంతమే లేనివాడు ఈ అంతమయ్యే మానవ రూపాన్ని దాల్చాడు. క్షీణించిపోవడం అంటే ఏమో తెలియని అమరత్వం కలిగిన దేవుడు క్షీణించిపోయేటటువంటి ఈ మానవ రూపాన్ని అతడు స్వీకరించాడు.
ఈ విధంగా అక్షయమైన దేవుడు క్షయమైన మానవ రూపాన్ని ధరించడమే ఈ మంగళవార్తలోని ముఖ్య సందేశం. మరియమాత నేడు ఆ దేవుణ్ణి, ఆ శాశ్వత జీవికి తన గర్భంలో రూపునిచ్చి మానవ మాతృనిగా ఈ లోకంలో జన్మించడానికి, దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి దేవునితో సహకరించింది. ఆమె మనందరికీ ఆదర్శం. మనం కూడా క్రీస్తుకు మన జీవితంలో జన్మనివ్వాలి. అనగా మనం అనుదినం మరింతగా క్రీస్తు వలె మారాలి. క్రీస్తుకు సాక్ష్యం పలుకుతూ క్రీస్తుని ఇతరులకు మన జీవిత ఆదర్శం ద్వారా అందించాలి. మరియమాత పురుషునితో సంబంధం లేకుండా గర్భం ధరించడానికి సమ్మతించింది. దానిని ఎవరు గ్రహించగలరు? ఎందరూ దాన్ని ఒప్పుకుంటారు? ఈ దేవుని ప్రణాళికను నెరవేర్చే ఈ ప్రయత్నంలో ఆ తల్లి ఎన్నో బాధలు, నిందలు, అవమానాలు, తిరస్కారాలు ఎదుర్కోవలసి వచ్చింది. ఆమెకు ఇవన్నీ ముందే తెలుసు. అయినప్పటికీ దేవుని కోసం సమస్తాన్ని సహించడానికి, దైవ చిత్తాన్ని నెరవేర్చడానికే ఆమె ప్రాధాన్యతనిచ్చింది. మనం కూడా దేవుని ప్రణాళికను మన జీవితంలో నెరవేర్చేటప్పుడు, ఆయన చిత్తానుసారం మన జీవితాన్ని నడిపించేటప్పుడు అనేకసార్లు అనేక శ్రమలకు, తిరస్కారాలకు గురి అవుతూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఆ తల్లి మనందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఆ తల్లి ఆదర్శాన్ని మనం స్వీకరించి ఆమె వలె దైవ చిత్తానికి బద్ధులమై మన జీవితాలను దేవుని చిత్తానికి అర్పించుకొని మన జీవితాలను ధన్యం చేసుకోవాలన్న విషయాన్ని మనం మరువరాదు. దేవుడు ఎన్నడూ ఎవరిని బలవంతంగా తన చిత్తానుసారము జీవించడానికి పురిగొల్పడు. మన స్వేచ్ఛకు ఎల్లప్పుడూ అతడు ప్రాధాన్యతనిస్తాడు. మనల్ని ఆటబొమ్మలుగా చేసి తన చిత్తానుసారము మనల్ని కట్టివేసి మన జీవితాలను ముందుకు నడిపించాలని దేవుడు ఆశించడు. అతడెప్పుడు మన స్వేచ్ఛకు, మన స్వాతంత్ర్యానికి ప్రాధాన్యతనిస్తాడు. మనం కూడా ఆయన చిత్తానికి విలువనివ్వాలి. మనం స్వేచ్ఛతో, స్వాతంత్ర్యంతో ఆ దేవుని చిత్తానికి విలువనిచ్చి మనము ఆ దేవుని చిత్తానుసారము జీవించినప్పుడు నిజంగా మనం దేవుణ్ణి సంతోషపెడతాము. అదే దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది. ఆ మరియ తల్లి స్వేచ్ఛతోనే, స్వాతంత్ర్యంతోనే దేవుని చిత్తానికి తనను తాను అర్పించుకున్నది. దైవ చిత్తాన్ని నెరవేర్చడమే తనకు ముఖ్యమైనటువంటి బాధ్యతగా ఆమె దైవ చిత్తానికి తనను తాను తన స్వేచ్ఛలో అర్పించుకున్నది.
దేవుడు తన గబ్రియేలు దేవదూతను పంపి నిజంగా ఆమె స్వేచ్ఛతో, స్వాతంత్ర్యముతో తన ఇష్టపూర్తిగా దైవచిత్తానికి లోబడి దైవచిత్తానికి ప్రాధాన్యతనిచ్చి ఆమె జీవించడానికి, దైవ ప్రణాళికను నెరవేర్చడానికి తన జీవితాన్ని అర్పించుకోవడానికి సిద్ధంగా ఉందా లేదా అని తెలుసుకున్నాడు. అందుకే ఆ దేవదూతను, ఆ గబ్రియేలుణ్ణి, తన వార్తాహరుణ్ణి ఆ తల్లి దగ్గరకు పంపించాడు. దేవదూత మరియమాత దగ్గరకు వెళ్ళి, ఇదిగో నీవు దేవునికి జన్మనివ్వబోతూ ఉన్నావు, అతడు యాకోబు వంశీయులను పరిపాలిస్తాడు, దావీదు సింహాసనాన్ని అలంకరించి రాజ్యపాలన చేస్తాడు, అతని రాజ్యపాలనకు అంతమే ఉండదు అంటూ ఆ దేవదూత మరియమాతకు మంగళవార్తను తెలియజేసింది. ఆ మంగళవార్త విన్నప్పుడు మరియ తల్లి దేవదూతకు ఇచ్చిన సమాధానంలో రెండు ముఖ్యమైన అంశాలు మనకి కనిపిస్తాయి. మరియ తల్లి, నేను ప్రభు దాసురాలను, ఆయన చిత్తము నా యందు నెరవేరునుగాక అంటూ సమాధానం ఇచ్చింది. ఇక్కడ మరియ తల్లి ఇచ్చిన ఈ సమాధానంలో పూర్వ నిబంధన మొత్తము కూడా ఇమిడి ఉండడాన్ని మనం చూడవచ్చు. పూర్వ నిబంధనలో ముఖ్యమైన రెండు భాగాలు, ఒకటి మోషే చేత రాయబడినటువంటి తోరాగా చెప్పబడిన మొదటి 5 గ్రంథాలు, అటు తర్వాత నెబియంగా చెప్పబడినటువంటి ప్రవక్తల రచనలు. నెబి అనగా ప్రవక్త. కాబట్టి ఈ ప్రవక్తల రచనలు కానివ్వండి, ఆ మోషే చేత రాయబడిన ధర్మశాస్త్రం కానివ్వండి, ఆ మొదటి 5 గ్రంథాలు కానివ్వండి, ఇదిగో నీవు దైవ ప్రేమ కలిగి ఉండాలి, నీవు సహోదర ప్రేమను పాటించాలి, నీ జీవితంలో దైవ ప్రేమ సహోదర ప్రేమ అనే ఈ నియమాలను పాటించాలి, అప్పుడే నీవు దేవునికి ప్రియమైన వాడివి అవుతావు అని తెలియజేస్తూ ఉన్నాయి. మరియ తల్లి ఈనాడు ఈ దైవ ప్రేమ సహోదర ప్రేమ అనేటటువంటి ఈ శాసనాలను తాను దైవ చిత్తానికి అర్పించుకొని, నేను ప్రభు దాసురాలను, ఆయన చిత్తము నా యందు నెరవేరునుగాక అని ఇచ్చిన సమాధానంలో దాగి ఉన్నాయి. ఆ తల్లి దేవుణ్ణి ప్రేమించింది, దేవుణ్ణి విశ్వసించింది, దేవుని చిత్త ప్రకారము తన జీవితం ఉండాలని కాంక్షించింది. తనకున్న దైవ ప్రేమను బట్టి దైవ చిత్తానికి తనను తాను పూర్తిగా అర్పించుకొన్నది. అంతేకాదు, తన స్వార్థాన్ని చూసుకోకుండా తన పొరుగువారి శ్రేయస్సును, సకల మానవాళిని తన బిడ్డలుగా భావించిన ఆ స్త్రీమూర్తి, ఆ తల్లి తన తల్లి తత్వంలో సకల మానవాళి రక్షణను కాంక్షించింది. సకల మానవాళి రక్షణ నెరవేరేటటువంటి ఈ తరుణంలో దేవునితో తాను సహకరించాలి అని చెప్పి గ్రహించింది. సకల మానవాళి మీద ప్రేమతోనే దైవ చిత్తానికి తన జీవితాన్ని పూర్తిగా సమర్పించుకుంది.
కాబట్టి మరియ తల్లి ఇచ్చిన ఈ సమాధానంలో దైవ ప్రేమ, సహోదర ప్రేమ అన్న ఈ రెండు శాసనాలను, వాటిని మరియ తల్లి పూర్తిగా దైవ చిత్తానికి తనను తాను అర్పించుకోవడం ద్వారా నెరవేర్చడాన్ని మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాం. సకల మానవాళిని రక్షించ దేవుడు తలపెట్టినప్పుడు అందరి తరపున మరియ తల్లి దేవునికి స్వేచ్ఛతో కూడిన సహకారాన్ని అందించింది. అందరి తరపున దైవ సంకల్పానికి అవును అని తలొగ్గింది. తద్వారా అందరి రక్షణకు ఆమె కారకురాలు అయ్యింది. సకల సృష్టి కూడా ఈ మహత్తరమైన గడియ కోసం ఎదురు చూస్తూ ఉంది. మానవ పాపానికి సృష్టి కూడా ప్రభావితమై నలిగిపోతూ ఉంది. సృష్టి యావత్తు ఈ పాపభారం నుండి విడుదల కోసం ఎదురు చూస్తూ ఉంది. దేవుడు ఈ మహాఘట్టాన్ని ఈ మంగళవార్త ద్వారా మరియ తల్లికి అందించాడు. తద్వారా మనందరికీ ఆ మంగళవార్తను ప్రకటించాడు. ఇది మన రక్షణ ఆరంభ గడియ, విమోచించబడ్డ నూతన సృష్టికి అంకురార్పణం చేయబడిన గడియ. అందుకే ఆ శుభవార్తకు ఆ తల్లి మరియ ఏమని సమాధానం చెబుతుందోనని కొద్ది క్షణాలు ఈ యావత్ సృష్టి అంతా కూడా స్తంభించుకొని పోయింది. ఆ తల్లి సమాధానం కోసం ఎదురు చూడసాగింది. ఆ తల్లి దైవ చిత్తానికి తలవొగ్గి ఆయన చిత్తము నా యందు నెరవేరునుగాక అంటూ అవును అని ఎప్పుడైతే సమాధానం ఇచ్చిందో ఈ సృష్టి యావత్తూ కూడా ఆనందంతో గట్టిగా గాలి పీల్చుకొని కేరింతలు కొట్టింది. ఈ సృష్టి ఆనందంతో గట్టిగా గాలి పీల్చుకొని దేవునికి వందనాలు తెలియజేసిందని భక్తులు ఆ పవిత్రమైన మంగళవార్త గడియను గూర్చి అభివర్ణించారు. ఇక్కడ దేవదూత దేవుడే. ఆ దేవుని సందేశాన్ని ఈ దూత తీసుకుని వచ్చాడు. మరియ తల్లి అవును అని ఆ దూతకు సమాధానం ఇచ్చింది. అనగా దేవునికే, దేవుని చిత్తానికే ఆమె అవును అని చెప్పి తన జీవితాన్ని అర్పించుకున్నది. అన్నిసార్లు కాదు, లేదు అని గర్వంతో, అవిధేయతతో మానవాళి సమాధానమిస్తూ ఉండే ఆ మానవ మస్తిష్కం నుండి మొదటిసారిగా పూర్తిగా మనసావాచ అవును అని తన చిత్తానికి బొద్దురాలైన తన ప్రియమైన కుమార్తెను చూచి ఆ పరలోకపు తండ్రి ఎంతో ఆనందించి ఉండాలి. దేవుని రక్షణ ప్రణాళిక నెరవేర్చడానికి భరోసాగా వచ్చిన గొప్ప క్షణాలు ఇవి. అందుకే ఈ వాక్యాలను గూర్చి మరియ తల్లి ఒక సందర్భంలో ధన్య ఆలంతో చెబుతూ ఈ విధంగా చెప్పింది: ఎండిపోయి నెరలు కొట్టుకొని పోయి బీడువారిపోయిన నేలపై వర్షపు జల్లులు పడి నేలను ఫలింపజేసినట్లుగా, ఆ నేలకు జీవాన్నిచ్చినట్లుగా ఈ మంగళవార్త ప్రార్థన, ఆ దేవుని వాక్యాలు మన బీడువారిన పాపపు జీవితాలను పచ్చగా మార్చి దేవుని అనుగ్రహాలతో మన జీవితాలను ఫలింపజేస్తాయని ఆ తల్లి ఆ ధన్య ఆలంతో చెబుతూ ఈ మంగళవార్త యొక్క ప్రాముఖ్యతను అభివర్ణించింది. అందుకే మన ఏలూరు కథోలిక పీఠంలో ఈ మంగళవార్త మహోత్సవానికి ఎంతో ప్రాధాన్యతనిస్తూ గౌరీపట్నంలో నిర్మలగిరి మాత మహోత్సవాన్ని ఈ మంగళవార్త మహోత్సవం నాడు ప్రతి సంవత్సరము మనం ఘనంగా కొనియాడుతూ ఉన్నాము. ఇది మన ఏలూరు కథోలిక పీఠానికి చెందిన అధికారిక పుణ్యక్షేత్రం. ఈ గౌరీపట్నంలో నిర్వహించబడే నిర్మలమాత మహోత్సవం ద్వారా ఆ చల్లని తల్లి అటు దేవునికి తల్లిగాను సకల మానవాళికి మనందరికీ తల్లిగాను ఉండి ప్రజలను తన కుమారుని రక్షణానుగ్రహాలతో నింపి ప్రజలను దేవుని చెంతకు చేర్చడానికి అహర్నిశలు కృషి చేస్తూనే ఉందని మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాము. అందుకే ఈ పండుగను ప్రతి సంవత్సరము ఆ తల్లి చేస్తున్న కృషికి, ఆ తల్లి మనల్ని తన కుమారుని రక్షణానుగ్రహాలతో నింపడానికి, తన కుమారుని దగ్గరకు నడిపించడానికి చేస్తున్న ప్రయత్నానికి కృతజ్ఞతగా ప్రతి సంవత్సరము ఎంతో ఘనంగా ఈ పండుగను మనం ఏలూరు పీఠంలో కొనియాడుతూ ఉన్నాము. ఆ తల్లి మనలను, మన పూజ్య పీఠాధిపతులను, మహాగణ శ్రీ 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 పొలిమేర జయరావు తండ్రి గారిని, మన పీఠంలో ఉన్న పూజ్య గురువులందరినీ, మఠకన్యలను, ఉపదేశులను, ఉపాధ్యాయులను, విశ్వాసులందరినీ తన నిత్య ప్రార్థనా సహాయంతో బలపరిచి తన కుమారుని వద్దకు నడిపించి మనకు నిత్యము తన కుమారుని రక్షణానుగ్రహాలను అందించి కాపాడాలని కోరుకుందాం. ఆ దేవుని దీవెనలను అందిస్తూ ఆ దేవుని తల్లి, మనందరి తల్లి, మనలను మన కుటుంబాలను నిత్యము కాచి కాపాడునుగాక. ఆమేన్.